ఓం నమో నారాయణాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. కుంభరాశి వారికి అక్టోబర్ 9వ తేదీ మరియు 10వ తేదీలో ఏం జరగబోతుంది, వీరికి కొన్ని అదృష్టాలు రాబోతున్నాయి, అవి ఆర్థికంగా లాభాలు వస్తాయి, ఏ విధంగా వస్తున్నాయి, పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి. అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అక్టోబర్ 9, 10వ తేదీల్లో ఆర్థికంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా ప్రభావశీలమైన విశ్లేషణల గురించి తెలుసుకుందాం. ఇది సాధారణ జ్యోతిష్యం కాదు, ఎందుకంటే గ్రహాలు అనుకూలంగా ఎలా ఉంటాయి, ఏ విధంగా ఉంటాయి అని తెలుసుకొని చెప్పే జ్యోతిష్యం కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా వినండి, అప్పుడే పూర్తిగా తెలుస్తుంది. ఈ 2 రోజుల్లో మీకు అదృష్టం తిరిగే సమయం కాబట్టి మీ తలరాత మార్చే గ్రహాలు అనుకూలంగా ఉండడంతో మీరు ఏ పని చేసినా విజయవంతంగా సాధిస్తారు అనే ధైర్యంతో ఉండండి. ఎన్నో రోజుల నుండి ఎదురుచూస్తున్న శుభముహూర్తాలు ఇప్పుడు మీకు వచ్చేశాయి. ఎంతో సానుకూల సమయం ఉంటుంది కాబట్టి మీరు అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుంది. ఏ పని చేసినా అనుకూలంగా ఉంటుంది. ఆలస్యమైనా సరే విజయం మాత్రం మీదే ఉంటుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. మీరు అందరినీ సంతోషంగా చూసుకుంటారు. అలాగే కుంభరాశి వారి వ్యక్తిత్వం చూసినట్లయితే ఈ రాశి వారికి దైవత్వం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఏదైనా సరే భగవంతుని వైపు భారం వేసుకుంటారు. మానసికంగా కొంత బాధపడతారు. అలాగే కుటుంబ వివాదాలు జరగకుండా జాగ్రత్తగా చూసుకుంటారు. మీపై అపరాధన వచ్చే సూచన ఉన్నా సరే మీరు ధైర్యంగా ఎదుర్కొంటారు. శ్రమ, ఆందోళన, అలసట ఎక్కువగా కనిపిస్తాయి. కానీ వాటన్నిటినీ అధిగమించగలిగే శక్తి మీకు ఉంటుంది. కుంభరాశి వారికి ఆత్మధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారికి శ్రీరాముడంటే చాలా భక్తి కలిగి ఉంటారు. శ్రీరాముడు ఎలా నడుచుకుంటాడో వీరు కూడా అలాగే వెళ్ళాలని అనుకుంటారు. ఈ రాశివారు ఇతరులకు సహాయం చేయడానికి ముందుగా ఉంటారు. వీరు కాస్త అమాయకులుగా ఉంటారు. అతి తెలివి వీరికి ఉపయోగపడదు. ఈ రాశివారు నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. ఎలాంటి సహాయమైనా చేస్తారు. వీరు చేసే ప్రతి పనిలో విజయం సాధిస్తారు. మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోవాలని చూసుకుంటారు. మీకు మనశ్శాంతి లభిస్తుంది. మీరు అనుకున్నది అనుకున్నట్లుగా మీ జీవితం ఇప్పుడు ఉంటుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు ఇప్పటి వరకు ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోయి ఆనందంగా ఉంటారు. మంచి లాభదాయకంగా ఉంటారు. కుంభరాశి వారికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ ఉంటుంది. ఎవరైనా ఏదైనా అంటే అప్పుడే సీరియస్ అవుతారు. వారికి అలాంటి మనస్తత్వం ఉంటుంది. కోపంతో తిడతారు, తర్వాత బాధపడతారు. వీరికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది.
ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. వీరిని నమ్మిన వారికి ఎప్పుడూ తోడుగా ఉంటారు. అలాగే కుటుంబ బరువు బాధ్యత వీరిపై ఎక్కువగా ఉంటుంది. దానికోసం చాలా కష్టపడతారు. కుంభరాశి వారు గతంలో చాలా ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు ఎదురు చూశారు. కానీ ఇప్పుడు సరి అయిన సమయం వస్తుంది. అంటే మీకు ఎంతో అదృష్టం కలిసి రాకున్నా కాస్త అయినా కలిసి వస్తుంది. ఎందుకంటే మీకు ఇప్పుడు శనీశ్వరుడు వెళ్ళిపోయే సమయం కాబట్టి మీకు మంచి చేసి వెళ్తాడు. కాబట్టి మీకు అదృష్టం కాస్త కలిసి వస్తుంది. ఎన్నో రోజుల నుండి పెండింగ్లో ఉన్న పనులు ఇప్పుడు పూర్తి అయ్యే అవకాశం వస్తుంది. ఈ 2 రోజులు శుభయోగంగా మారబోతుంది. కాబట్టి మీరు అనుకున్నది అనుకున్నట్లుగా జరగబోయే అవకాశం మీకు వస్తుంది. దానిని మీరు సద్వినియోగం చేసుకోండి. ఎంత కష్టపడితే అంత ఫలితాలు వస్తాయి. కాబట్టి మీరు ప్రతి పని కష్టానికి ఫలితం ఖచ్చితంగా వస్తుంది. మీరు చేసే ప్రతి చిన్న పనికి ఆ శ్రీరాముడు మీకు తోడుగా ఉంటాడు. కాబట్టి ఎలాంటి నష్టాలు లేకుండా జరుగుతుంది. చిన్న ప్రయత్నం పెద్ద ఫలితాలను ఇస్తుంది. కాబట్టి మీ ప్రయత్నం మాత్రం మానుకోకండి. అక్టోబర్ 9వ తేదీ మరియు 10వ తేదీలో ఆర్థికంగా ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఇక ఆర్థిక విషయానికి వచ్చినట్లయితే వీరికి మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. గత కొన్ని నెలలుగా వీరికి చాలా బాధలు, ఇబ్బందులు ఉన్నాయి. వాటికి ఇప్పుడు పులి స్టాప్ పెట్టే అవకాశం వస్తుంది. మీ చుట్టూ ఉన్న పాజిటివ్ వాతావరణం వలన మీకు మంచి ఆలోచనలు వస్తాయి. దానితో పాటు అభివృద్ధి చెందడానికి ఎంతో అవకాశం వస్తుంది. వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. వ్యాపారంలో లాభదాయకరమైన మార్పులు కనిపిస్తాయి. ముఖ్యంగా చూసినట్లయితే అక్టోబర్ 9, 10వ తేదీల్లో ఆర్థిక పరంగా బలంగా ఉండగలుగుతారు. మీరు ఏ పని చేసినా, ఎలాంటి వ్యాపారం చేసినా ధనత్వంగా ఆర్థికంగా స్థిరపడతారు. కొంతమందికి డబ్బు వచ్చే అవకాశం ఉంది. మరికొంతమందికి అప్పులు తీరిపోయి ఆనందంగా ఉండగలుగుతారు. అలాగే ఈ కుంభరాశి వారు శత్రువులపై విజయం పొందుతారు. ఎందుకంటే వీరికి మంచి ఆలోచనలతో, సరి అయిన ఆలోచనలతో ఉంటారు కాబట్టి వారిపై గెలుపు పొందుతారు. ఈ 2 రోజుల్లో మీరు ఏ పరిస్థితినైనా శాంతంగా ఎదుర్కొంటారు. మనసు ప్రశాంతంగా ఉండడం వల్ల మీరు కోపంతో ఉండకుండా ప్రశాంతంగా ఉండగలుగుతారు. దానితో పాటు ఎలాంటి సమస్యలైనా ఎదుర్కొంటారు. వాటిని అధిగమించగలుగుతారు. మీ వెనుక ఉండి మీ గోతులు తీయాలని అనుకునే వారికి మంచి సమాధానం చెప్పగలుగుతారు. అలాగే చిన్న చిన్న వ్యాపారాలు చేసేవారైనా, కూలీ పని చేసేవారికైనా మనసు ప్రశాంతంగా ఉండగలుగుతుంది. ఎందుకంటే మీరు ఈ 2 రోజుల్లో ప్రశాంతంగా ఉంటారు. చాలా కష్టపడి పనిచేస్తారు. దానివల్ల ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆర్థికంగా లాభాలు వస్తాయి. మీ కష్టానికి ఫలితాలు మీ చేతుల్లోనే ఉంటాయి. అలాగే అక్టోబర్ 9వ తేదీ మధ్యాహ్నం 12 గంటల లోపు మీరు ఆర్థిక ఇబ్బందులను దూరం చేసుకోవాలంటే ఈరోజు ఎలాంటి ఒప్పందం చేసుకోకండి. లేదంటే నష్టం జరగవచ్చు. నిరంతర సమస్యల కారణంగా మీ మనోబలం దెబ్బతింటుంది.
వ్యాపారస్తులకు రోజు సాధారణంగా ఉంటుంది. ఇక వృత్తి ఉద్యోగం పరంగా చూసినట్లయితే 8వ ఇంట్లో శుక్రుడు ఉండడంగా రహస్య ఆటంకాలు, విమర్శలను ఇస్తాడు. పత్రాలను స్పష్టంగా చూసుకోండి. అలాగే అనవసరమైన మాటలకు దూరంగా ఉండండి. ఆర్థికంగా మీకు అధిక ఖర్చులు కూడా వస్తాయి. మంచి విషయం ఏమిటంటే మీకు మంచి ఆదాయం కూడా వస్తుంది. కాబట్టి అది మిమ్మల్ని అంతగా ఇబ్బంది పెట్టదు. మీరు కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. వాహనాలు కొనుగోలు చేస్తారు. ప్రయాణాలలో కాస్త జాగ్రత్తగా ఉండండి. విలువైన వస్తువులను లేదా డబ్బును కోల్పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయాణాలలో జాగ్రత్తగా ఉండండి. రెండవ ఇంట్లో శని ఉన్నందున కఠినమైన బడ్జెట్ను పాటించగలగరు. ఇక ఆరోగ్య విషయానికి వచ్చినట్లయితే ఈ 2 రోజుల్లో సాధారణంగా ఉంటుంది. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కాస్త తలనొప్పి మాత్రమే ఉంటుంది. కానీ మందులు వేసుకోవడం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కాస్త విశ్రాంతి తీసుకోండి. డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఇక విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే విద్యార్థులకు సాధారణ సమయం ఉంటుంది. వ్యక్తిగత సమస్యల పట్ల ఆత్మవిశ్వాసం, ఏకాగ్రత ఉండవచ్చు. ఏకాగ్రత ఇప్పుడు కాస్త పెరుగుతుంది. ఉపాధ్యాయులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి, ఎందుకంటే అపార్థం కూడా రావచ్చు. ఐదవ ఇంట్లో గురువు ఉండడం వలన లోతైన అధ్యయనం కోసం ఉపయోగించుకోండి. ఆపై స్థిరమైన టైం టేబుల్ని అనుసరించుకోండి. జీవితం బాగానే ఉంటుంది. మీకు మీ జీవిత భాగస్వామి, కుటుంబ సభ్యుల నుండి మద్దతు లభిస్తుంది. మీ స్నేహితులను కలిసి వారితో సంతోషంగా సమయం గడుపుతారు. ఒక వేడుక చేసుకుంటారు లేదా పుణ్యక్షేత్రాలకు వెళ్ళాలని అనుకుంటారు. ఏడవ ఇంట్లో కేతు ఉన్నందున జీవిత భాగస్వామితో కాస్త జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే చిన్న చిన్న సమస్యలు వస్తాయి. అది పెద్దగా మారే అవకాశం వస్తుంది. 2 రోజుల్లో ఈ రాశి వారికి ఆర్థికంగా లావాదేవీలు ఆశించిన పనితీరును నిర్వహిస్తాయి. ఆర్థిక లక్ష్యాలు సాధించడానికి కొన్ని సూచనలు ఉంటాయి. కాబట్టి అవకాశం, ఆరోగ్యం, భావోద్వేగాలు, సంతృప్తిని సమతుల్యం చేసుకోవాలి. కెరీర్ మరియు చదువుతో దృష్టి, అనుకూలత మరియు సహకారం కీలకం చేసుకోవాలి. ఈ 2 రోజుల్లో వీరికి నిజాయితీ, సానుభూతి, పరిపూర్ణతను వదులుకోవడం మంచిది కాదు. సంబంధాలు వృద్ధి చెందుతాయి. ప్రియమైన వారి కోసం వారు సంతోషించేటట్లు చేసుకోండి. అదేవిధంగా ఈరోజు శ్రీరామ స్తోత్రం పఠించండి. గోమాతలకు ఈ 2 రోజుల్లో ఆహారం పెట్టండి. దానివల్ల కాస్త ఇబ్బందులు తొలగిపోయి పనిలో ఆటంకాలు జరగకుండా ఉంటాయి. ఎలాంటి ఇబ్బందులు లేకుండా జీవితం కొనసాగుతుంది. కష్టానికి ఫలితం వస్తుంది.